త్రైపాక్షిక సహకారం. రష్యా ఆర్ఐసి ఫ్రేమ్వర్క్ త్రైపాక్షిక సమావేశాన్ని ప్రతిపాదించింది. ఇది యుఎస్ ఒత్తిడికి వ్యతిరేకంగా భారతదేశం, రష్యా మరియు చైనా మధ్య సమన్వయాన్ని బలోపేతం చేయవచ్చు. ఆర్థిక ప్రభావం. ఎగుమతులపై ప్రభావం. యుఎస్ మార్కెట్లో భారతదేశ ఎగుమతులు 2024లో 87 బిలియన్లు విలువైనవి. 50% టారిఫ్ కారణంగా 40 నుంచి 50% తగ్గవచ్చునని అంచనా. టెక్స్టైల్, ఆభరణాలు మరియు సీఫుడ్ వంటి రంగాలపై తీవ్రంగా దెబ్బతింటాయి. Diamond industry. భారతదేశం యొక్క సహజ డైమండ్ పాలిషింగ్ రంగం ఈ ఆర్థిక సంవత్సరంలో 28 నుంచి 30% ఆదాయం కోల్పోవచ్చునని, 12.5 బిలియన్లకు పడిపోవచ్చునని క్రిసిల్ రేటింగ్స్ నివేదించింది. ప్రభుత్వ చర్యలు. భారత ప్రభుత్వం ఎగుమతిదారులకు సహాయం చేయడానికి 28 బిలియన్ల ప్యాకేజీని ప్రకటించింది. ఇందులో కొత్త మార్కెట్లను అన్వేషించడం, రుణాలపై సులభతరం చేయడం మరియు ఎగుమతి రంగాన్ని రక్షించడం ఉన్నాయి. ముగింపు. యుఎస్ టారిఫ్లపై మూడు పెద్ద డిస్కౌంట్ల గురించి స్పష్టమైన సమాచారం లేనప్పటికీ, భారతదేశం యొక్క రష్యన్ చమురు కొనుగోలు మరియు యుఎస్ టారిఫ్లకు ప్రతిస్పందనగా ఆర్ఐసి దేశాల మధ్య సహకారం బలోపేతం అవుతుంది. భారతదేశం ఆత్మ నిర్భర్ భారత్ ద్వారా దేశీయ ఉత్పత్తులను ప్రోత్సహిస్తూ, రష్యా మరియు చైనాతో వాణిజ్య సంబంధాలను బలపరచడం ద్వారా ఈ సవాళ్లను ఎదుర్కొంటుంది.